హాయ్ అండి, welcome back to Dharmika fashion. నేనైతే మీషోలో సెల్లర్గా అయితే చేస్తున్నానండి. మీషోలో నేను యూజ్ చేసే టిప్స్ అయితే కొన్ని చెప్తాను. మీషో అయితే లేడీస్కి అయితే మంచి ప్లాట్ఫామ్ అని అనుకోవాలి. నాకైతే చాలా యూజ్ అవుతుందండి. నా అకౌంట్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. మీషోలో Dharmika fashion నా అకౌంట్ నేమ్ వచ్చేసేసి. మీషోలో అయితే నేను కొన్ని శారీసే అప్లోడ్ చేశాను. మళ్ళీ అమౌంట్ పడిద్దో లేదో చూద్దాము, ట్రై చేద్దామని నేను కొన్నే పెట్టాను. ఆర్డర్స్ అయితే చాలానే వచ్చాయండి. నేను పంపించాను కూడా. కాకపోతే అమౌంట్ పడ్డానికైతే కొంచెం టైం పడుతుంది, 1 వీక్ 10 డేస్ అలా అవుతుంది. కాకపోతే 10 డేస్ నుంచి అయితే అమౌంట్ రెగ్యులర్గా పడతానే ఉందండి. మీకు చూపించడం కోసం నేను నా అకౌంట్ అది ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. అవి వచ్చేసి రెడీ టు షిప్లో ఉన్నాయండి ఆ శారీస్. ఆ శారీస్ అయితే ఈరోజు నేను పంపివ్వాల్సినవండి. ప్రతిరోజు ఆర్డర్స్ వస్తానే ఉంటాయి. నాకైతే మీషోలో అమౌంట్ పడుతుందో లేదో అనే డౌట్తో అయితే నేను కొన్ని శారీసే అప్లోడ్ చేశాను. అయితే చేసిన శారీస్ ఏంటంటే ఒక 10, ఒక 15, ఒక శారీయే ఒక 10, 15 అలా చేశాను. నాకైతే ఆర్డర్స్ అయితే చాలా వచ్చాయి. అవి నేను పంపించడం కూడా జరిగిందండి. నా పేమెంట్ కూడా మీకు ఒక్కసారి చూపిస్తాను చూడండి. నిదానంగా అయినా పేమెంట్ అయితే పడుతుందండి. నాకు ఒక 10 డేస్ తర్వాత అయితే నాకు పేమెంట్ డైలీ పడతానే వస్తుంది. చూడండి, నాకు 3724 రూపీస్ అయితే నాకు పేమెంట్ ఆల్రెడీ పడిపోయింది. రోజు ఏంటంటే మనం శారీ పంపించే కొంది కింద యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట ఆ పేమెంట్. నాకు నెక్స్ట్ పడాల్సిన పేమెంట్ చూపిస్తుంది చూడండి, 2348 రూపాయలు. ఆ కింద నెక్స్ట్ కూడా పేమెంట్ ఏంటంటే యాడ్ అవుతూ ఉంటుంది. మనం శారీస్ పంపించే కొంది మనకు అమౌంట్ యాడ్ అవుతూ ఉంటుందండి. డైలీ అయితే ఎంతో కొంత అమౌంట్ పడతానే ఉంటుందండి. మనకైతే మీషో అనేది మంచి ప్లాట్ఫామే అనుకోవాలి. నాకు సంబంధించినంత వరకు అయితే నా అనుభవం గురించి అయితే చెప్తానండి. ఫస్ట్ ఫస్ట్ అయితే నాకు 2 శారీస్ అయితే ఆర్డర్ వచ్చాయండి. నేను ఆ శారీస్ పంపించాను కానీ నాకు వెంటనే అవి ఆర్టీఓ రిటర్న్ అయితే ఒక 2 డేస్కి ఆర్టీఓ రిటర్న్స్ వచ్చాయి. మీషోలో అయితే లాభము ఉంటుంది, నష్టము ఉంటుందండి. అవన్నీ తట్టుకుంటూనే ముందుకు వెళ్ళాలి. నాకైతే ఫస్ట్ ఒక 5 అయితే ఆర్టీఓ రిటర్న్స్ అయితే వచ్చాయి. తర్వాత అయితే అసలు ఏ రిటర్న్స్ అయితే నాకు రాలేదండి. నేను పంపించిన ప్రతి శారీ అయితే తీసుకున్నారు. ఏం లేదండి, మనం పెట్టిన శారీస్ వాళ్ళకి క్వాలిటీగాను ప్లస్ ప్రైజ్ కూడా రీజనబుల్గా ఉంది అనుకుంటే వాళ్ళైతే రిటర్న్ చెయ్యరండి. నేనైతే 1000 అలా ఉన్న శారీస్ అయితే ఆఫ్లైన్లోనే అమ్ముతానండి. మీషోలో ఏంటంటే 500 బిలో శారీస్ వరకే నేను పెడతాను. అవి కూడా ఏంటంటే నేను ఎక్కువ మార్జిన్ అయితే పెట్టనండి. నాది ఛానల్లో కానీ మీషోలో కానీ ఆఫ్లైన్ కానీ ఒక్కటే రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, ఒకటే ప్రైస్ అండి. కాకపోతే మీషోకి ఏంటంటే 20 రూపీస్ ఎక్స్ట్రా పెడతాను. నాకు కవర్ ఖర్చు ప్లస్ లేబుల్ ఖర్చు ఉంటుంది కాబట్టి వాటికి 20 రూపీస్ ఎక్స్ట్రా పెడతాను మీషోలో.
మనం రీజన్ ప్రైస్ పెడితే మనకేంటంటే శారీ రిటర్న్ రాకుండా ఉంటుంది. మనకి ఎక్కువ శారీస్ కూడా మనకు సేల్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఎక్కువ ప్రైస్ పెట్టుకొని తక్కువ అమ్మేదానికంటే మనం కొంచెం తక్కువ ప్రైస్ కనుక మార్జిన్ పెట్టుకొని మనం ఎక్కువ అమ్ముకోవడానికైతే బాగుంటుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.